మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల సయ్యద్ నగర్ ఎల్లారెడ్డిపేట విద్యార్థులచే మూడవ తరగతి తెలుగు పాఠం మతిమరుపు ఈగ కథ. అనగా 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 ఓ ఈగ. ఓ రోజున ఆ ఈగ ఇల్లు అలుకుతూ అలుకుతూ తన పేరే మర్చిపోయింది. నా పేరే మర్చిపోతే ఎట్లా? నా పేరు ఏమిటి? అని ఆలోచిస్తూ, ఆలోచిస్తూ పెరట్లోకి పోయింది. చెంగున ఎగిరే ఓ లేగ దూడ ఎదురైంది. ఈగ దాన్ని ఆపి తన పేరు తెలుసుకోవాలనుకుంది.
చెంగునెగిరే లేగమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా.
నీ పేరు నాకేం తెలుసు? మా అమ్మని అడిగి చూడు.
చెంగునెగిరే లేగమ్మ, లేగం కన్నా ఆవమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా.
నీ పేరా నాకేం తెలుసు? అయినా నన్ను మేపే ఆ మల్లన్నని అడిగి చూడు.
చెంగునెగిరే లేగమ్మ, లేగం కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నా పేరేమిటో చెప్పమ్మా.
నీ పేరా నాకేం తెలుసు? ఆ నీడ ఇచ్చే చెట్టుని అడిగి చూడు.
చెంగునెగిరే లేగమ్మ, లేగం కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా.
నీ పేరా నాకేం తెలుసు? నా నీడన పట్టుకున్న ఆ గుర్రాన్ని అడిగి చూడు.
చెంగునెగిరే లేగమ్మ, లేగం కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద ఆగురమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా.
నీ పేరా నాకేం తెలుసు? నా కడుపులో ఉన్న పిల్లని అడిగి చూడు.
చెంగునెగిరే లేగమ్మ, లేగను కన్నా ఆవమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద ఆగురమ్మ, గుర్రం కడుపులో పిల్లమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా చెప్పమ్మా.
నీ పేరా ఈగ కాదు.
అమ్మయ్య, అవును ఈగ కాదు, నా పేరు ఈగ కాదు, నా పేరు ఇంకా యాది మరువ. ఈగ అంటే ఈగనా, ఊరు వాడ ఏలనా.